ఇదే కదా ఇదే కదా నీ.
హలో అండి, హాయ్ అందరికి నమస్కారం అండి. నేను లోకల్ బాయ్ నాని. సీసు చాలా రోజులు అయింది కదా మన ఛానల్లో సీ వీడియో పెట్టేసి. అవునండి, ఎందుకంటే ఫిషింగ్ వీడియోలు చేద్దామంటే అది రొటీన్ గా మీకు బోర్ అనిపిస్తుంది, అందుకనే కొత్తగా ఉంటదని మళ్ళీ మన ఊరు వచ్చి మన విలేజ్ ఇది చూడండి. ఆ పక్క గ్రీన్ ఎఫెక్ట్, ఈ పక్క గ్రీన్ ఎఫెక్ట్, మధ్యలో ఇది ఏరు లాంటిది అనమాట. ఇది ఈ ఏరుకి మన సముద్రంలోకి వెళ్ళడానికి ఒక దారి ఉందన్నమాట. అది కూడా చూపిస్తాను మీకు, బాగా చూడండి. ఎందుకంటే ఈ ఏరు కూడా పెద్దగా ఉండదు, చిన్నదే ఉంటది. ఆ సముద్రంలో వాటర్ అనేది దీంట్లో పాస్ అవుతది, చిన్న దారి అనమాట. ఈ దారిలో వెళ్ళి మనం పెద్ద సముద్రంలోకి వెళ్తాం, సముద్రంలో అనేది వేట చేస్తాం. అదే ఈ వల వేస్తాం అనమాట. ఇది మీరు అలా చూడండి, ఏ చేపలు పడితే చూద్దాం. ఎందుకంటే చాలా రోజు మా ఊరు కూడా వచ్చేసి ఇలాంటి వేట చేసేసి కంటెంట్ బాగుంటా కదా అని మీకు కూడా చూస్తే బాగుంటా కానీ ఇక్కడికి వచ్చాం మేము. కుంటలకి ఇచ్చాడా గాయస్? అతను చూసారా, అతను వాటర్ లో నడుస్తున్నాడు అనుకోద్దు, తన
సాగే కాలం ఆడే ఆటేలే.
పీతలు తొక్కుతున్నాడు. పీతలు అంటే బ్లూ క్రాబ్ ఉంటాయి కదా, బ్లూ క్రాబ్, గ్రీన్ క్రాబ్, ఆ పీతలు అనమాట. అంటే తొక్కుతుంటే కాళ్ళకి తగులుతుంటాయి. ఆ తగులుతున్న పీతల్ని కవర్లు వేసుకుంటాడు అలాగా. కాదుందా అంటే తను కొంచెం బారీలు వెళ్ళమంటాడు, ఎందుకంటే ఒడ్డు ఉంది కదా, ఒడ్డు తగిలేస్తుంది. తగిలేసిందా? ఆల్రెడీగా నేలకు తగిలేసింది తెప్ప అనేది వెళ్ళట్లేదు, మళ్ళీ తొయ్యాలి మేము. బారు ఎక్కడ ఉందో అక్కడ ఒడ్డు తగిలేసింది, ఒడ్డు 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 తగిలేసింది కాబట్టి తెప్ప కదలట్లేదు, తొయ్యి ఇలా అంత కదులుతుంది ఇది. గుల్ల చూసారు ఇది, ఇవి చైనాలోను నెక్స్ట్ వేరే వేరే కంట్రీలో చాలా ఎక్కువ రేటుకి అమ్మేస్తారు. మా దగ్గర అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి. దీంట్లో గుల్ల మాంసం తీసి మేము చేపలు లాగడానికి దీని మాంసమే ఎర్ర కింద కుట్టేసి వేస్తాం. చూసారా, ఇవి ఎంతమంది తిన్నారో కింద కామెంట్ చేయండి. ఎవరికైనా కావాలన్నా సరే కామెంట్ చేయండి, ఫ్రీగానే పంపిస్తాను నేను అయితే. ఎందుకంటే మీరు తిని టేస్ట్ చేయండి. మేము అయితే తిన్నాం చాలా సార్లు. వాళ్ళు చెప్పి అంటారు కదా, వేటకి వెళ్ళి సీల్ మధ్యలో అదే సముద్రంలోకి వెళ్ళేదామని వేట చేద్దామని సముద్రం మధ్యలో అయిపోయింది. ఎక్కడ జరిగింది ఆ విషయం ఎవరికి చెప్పొద్దు.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
కామెంట్ చేయొద్దు, అనవసరంగా ఇవి ఎందుకు తీస్తున్నారు పడి వచ్చాను. మేము కూరకు పట్టుకెళ్తాం, ఇవి కూడా కుక్ చేస్తాను.
ఇన్ని రోజులు జెల్లీ ఫిష్ సముద్రంలోనే ఉంటది అనుకున్నాను, కాదు పిల్లకాలంలో కూడా ఉందన్నమాట. పిల్లకాలం అంటే ఇది ఏరు కదా, ఆల్రెడీగా ఈ ఏరు అనేది సముద్రంలోకి పాస్ అయి ఉందన్నమాట. ఒక వే అనేది చూపిస్తాను కదా మీకు ఆల్రెడీగా. అందులో నుంచి ఇంత పెద్ద జెల్లీ ఫిష్ అయితే వచ్చిందనమాట. మీరు చూసారు కదా, నా చేతిలో జెల్లీ ఫిష్ అయితే నేనే ఎత్తలేకపోతున్నాను. ఎంత ఎత్తలేకపోతున్నా అంటే దగ్గర దగ్గర లేదన్నా సరే 20 కేజీలు పైగే ఉంటది అది. ఇంకో హైలైట్ ఏంటంటే అది ఇంకా బతికే ఉంది. దాన్ని చూస్తుంటే నాకు జాలి అనిపిస్తుంది, వదిలేద్దామా లేదంటే దాన్ని చంపేద్దామా అనుకుంటున్నాను. ఇప్పుడు చేపలు చంపడమే కాదు, అప్పుడప్పుడు వదిలేవాళ్ళు కూడా మనం. నాకు దాని చూసి జాలి అనిపించింది, ఆలోచించేది ఎందుకు ఏటిలోకి వచ్చిందని.
ఇదే కదా ఇదే కదా నీ కథ.
ఏమో గుడ్లు పెట్టడానికి వచ్చిందేమో, నేనైతే దాన్ని వదిలేసాను. చూసారు కదా, ఆ సముద్రంలో వేటకెళ్దామని ఎంత ఆశతో తెప్ప తీస్తే మాత్రం ఆ తెప్ప అనేది సముద్రంలో వేటకెళ్ళకుండా నడి సముద్రంలో అంటే నడి ఏట్లో ఉండిపోయింది అనమాట. ఉండిపోవడం అంటే ఏంటనుకున్నారు అంటే నీరు అనేది ఫుల్ గా ఉంటేనే మనకి తెప్పకి కింద భూమి అనేది తగలకుండా ఉంటది. కానీ ఇక్కడ నీరు దాన్ని పూర్తిగా తీస్తుంది. మాకైతే ఎంత టైం పడుతుంది మాకైతే తెలియదు. దాని కూడా ఎలా ఉండరు, నీరు ఎక్కే వరకు ఇక్కడ వెయిట్ చేయాలి. ఒక ఎంత టైం పడుతుంది? గంట పడుతుందా? గంట అయితే పడుతుందంట. చూడండి ఎలాగా నడి సముద్రంలో ఎలా ఉండిపోయింది. ఇక్కడ ఎక్కడైనా చూసారా ఇది ఇడ్డూరం ఇది? చూడండి ఇలా ఉంటది. నా మైక్ ఒకటి పడిపోయింది, మళ్ళీ ఇంకో మైక్ మళ్ళీ పెట్టుకోవాలి. మైక్ నీటిలో పడిపోయింది, అది ఎక్కడ పడిపోయింది తెలియట్లేదు. తెప్ప తోస్తుండగా నాకు వాయిస్ ఓవర్ ఒకరేమో నాకు తెలుసు. చాలా పెద్ద జల్లి పీస్ పడింది కదా. ఇగో కొంచెం ముందుకెళ్తే ఇగో భీముల కొండ, అది ముందుకెళ్తే అటు నుంచి దారి ఉంటది. మరి దారి అంటే ఇంకో వే ఉంటది. ఆ వే నుంచి సముద్రంలోకి అనేది మేము వెళ్తాం. కానీ చాలా బాగుంది నిజంగా. ఇక్కడ నాకు సముద్రంలో ఇల్లు కట్టేసుకోవాలని ఉంది నాకైతే. కానీ అంటే నేచర్ కి ఇంత దగ్గర ఉంటే అదృష్టం ఉండాలి అంత దగ్గరగా ఉన్నందుకు కూడా మనకు. నాకైతే ఉంది. మరి మీకు ఉందో లేదో కింద కామెంట్ చేయండి. ఎలా దాని
చేపలు ఎట్టున్నాయా? మొత్తానికైతే తెప్ప అయితే తేలిపోయింది, నీరు ఎక్కిపోయింది. మా ఓడేంచో ఇంకో మనిషిని తీసుకుని రావడానికి వెళ్ళాడు అనమాట, ఇంకో అబ్బాయి. అది తెప్ప తేలట్లే కదా లాగుదామని, ఆ లోపే తెప్ప తేలిపోయింది. మనోడిని వేరే దగ్గర పికప్ చేసుకోవాలి ఇప్పుడు. వేరే ప్లేస్ లోకి వెళ్ళేసి మనోడు కొంచెం అటు ఒడ్డు ఉంది కదా, ఒడ్డు దగ్గరికి వెళ్ళేసి ఆగుతాం, అప్పటికి వచ్చేస్తాడు మనోడు. చూడండి, ఇది భీమిలి కొండ, ఇది క్లియర్ కనిపిస్తుంది. అదంతా భీమిలు అంటారు అంతా. ఏరుకి దగ్గరలో ఉంది ఇల్లులన్నీ. అదంతా ఒడ్డు, ఇదంతా కొంచెం నొయ్య.
ఇదంతా విలేజ్ లొకేషన్ కదా, ఎవరైనా షూటింగ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ లొకేషన్ లోకి వచ్చేయండి. భీమిలి, ఇది భీమిలి ఏరు అంటారు దీన్ని. ఎవరైనా చెప్తారు, సూపర్ గా వస్తది బ్యాక్గ్రౌండ్. అప్పుడప్పుడు మా విలేజ్ కూడా మీరు కొంచెం గుర్తించాలి, చాలా బాగుంటది. ఇలాంటి లొకేషన్ లో ఒక సాంగ్, ఒక సీన్ అయినా ఏదైనా సింహాద్రి మూవీ ఉంది కదా జూనియర్ ఎన్టీఆర్ the Rajamouli direction లో, ఇది మొత్తం అంతా ఇదే భీమిలి షూటింగ్, ఇదంతా భీమిలే తీసారనమాట. చాలా బాగుంటది, మంచిగా మంచి అవుట్పుట్ వస్తది కూడా, నేచురల్ అవుట్పుట్. మన గ్రాఫిక్స్ ఏం లేకన్నా గ్రాఫిక్స్ లాంటిది ఇది కూడా.
గ్రాఫిక్స్ చేసిన ప్లేసెస్ కాదు సార్, ఇది ఒరిజినల్.
ఆ కెరటాల మధ్య వెళ్ళాలి మనం, కానీ మా ఊళ్ళో వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇది ఇదే దారి అనమాట. ఆ సముద్రంలో వాటర్ వల్ల దీంట్లో పాస్ అవుతుంది. ఊళ్ళో వచ్చే వరకు ఇక్కడ వెయిట్ చేద్దాం. అదో మనం ఇక్కడ యాంకర్ తీస్తాం, యాంకర్ వేసేస్తే ఎందుకంటే తెప్ప అనేది ఎలాగైనా ఉంటది అనమాట. మళ్ళీ ఉంటుంది కదా, చాలా బాగుంటది. ఇలాగా చాలా మంది ఎంజాయ్ చేయాలనిపిస్తుంది కానీ చేయలేరు. కానీ మేము చేస్తాం, ఎందుకంటే మాకు ఇది మా ఊరు కాబట్టి మంచిగా నేచురల్ గా ఉంటుంది. రెండు ఉన్నాయా? ఇటు లేవా? చూడు మా ఊరికి ఇటు లేవంట. చిన్న రెండు చేపలు పట్టాయి, చిన్న రెండు. ఈ కనిసలంతా మేము కనిసలు బొంతలు, బొంతలు కనిసలు. ఇది ఇసురోలా ఇట్లే మరి ఎలాగా మరి శాంపుల్కే లేనట్టు సాయంకాలం శాంపుల్ సంపాదించుకుంటా. శాంపుల్కి నీరు తీసింది, బొంతలు ఎగురుతున్నాయి ఆల్రెడీగా.
మీకు ఇస్తున్నా కానీ
ఉండట్లేదా?
ఒకటంటే వేసిన మనం.
సరే మా వాళ్ళకి హాయ్ చెప్పు. అటు చూడు. హాయ్ చెప్పు. ఇలాగ ఇలాగ ఇలాగను ఇలాగను. బాగున్నారాను?
బాగున్నారా?
అందరూ మా వీడియోలు చూడండి అని చెప్పు.
అంటే మా ఏరియా చూడండి బాబు.
మా మత్స్యకారుల కష్టం అన్ని ఉంటాయి ఛానల్.
మా మత్స్యకారుల కష్టం ఏంటో అన్ని సార్లు వస్తాయి చూపియండి.
చూసారు కదా మన వాడు ఈ వయసు వరకు మా మత్స్యకారులు కష్టపడుతున్నారంటే.
నాకు 57 సంవత్సరం.
55 సంవత్సరాల?
50. నీకు ఎన్ని సంవత్సరాలు?
57. నా ఏజ్ చెప్తే అక్కడ అమ్మాయిలు మళ్ళీ ఫీల్ అవుతారు. ఏజ్ చెప్పకూడదు, వీడియో అందరూ చూస్తారు కదా. అమ్మో ఇంత వయసా, మళ్ళీ ఇంత చిన్న వయసు అంటారు, పెద్ద వయసు అంటారు, అందుకే ఏజ్ చెప్పను నేను. చూడండి, అంటే ఇప్పుడు వరకు ఏటకి వెళ్తే ఒక 200 500 వస్తాడా?
మా మానవ నీ
సాయంకాలం ఒక 200-300 సంపాదించుకుంటావా?
నమ్మకం లేదు రాజు. నా బుద్ధి వెళ్ళిపోతాను దొరుకుతా 100 200 దొరుకుతా.
నమ్మకం లేకపోతే ఉట్టిని వెళ్ళిపోతా. డబ్బులు ఏం తెచ్చావా?
నేను
చేపలకు క్వార్టర్ కింద ఇస్తాను కదా. తేజగడ ఇక్కడ ఉందా?
ఏమో.
సర్లే, మా వాడు వస్తున్నాడు, ఉంటే క్వార్టర్కి ఇస్తాను మరి.
మావా ఎక్ పెగలా, అరే మావా ఎక్ పెగలా.
ఎక్కడ వస్తున్నా?
వస్తున్నాడు. అంటే కొన్ని ఈయన ఏటకుండా కాకపోతే ఈ ఇస్రోలు వేయడం రాదు, ఇస్రోలు వేయడం రాదు నాకు.
ఎవరి వృత్తి వాళ్ళదే. ఇస్రోలు ఇప్పుడు ఏట కూడా ఎంత ఇస్రోలు ఈగలది.
నీకెన్ని సంవత్సరాలు మనోడా?
నాగా 20.
ఆడికి 20.
మనం కలిసి నోడుగా
చాలా ప్రేమగా మాట్లాడుతాము. మా మత్స్యకారులు కూడా చాలా ప్రేమగా స్వచ్ఛమైన ఏ మన అంటే మనసులోను దురభ్రత ఏమి ఉండవు అనమాట.
మాట్లాడుతాము
చాలా సున్నితంగా మంచిగా ఉంటారు.
ఉంటాం.
సో వీడియో అయితే చూస్తూనే ఉండండి. ఇంక సీలోకి ఎంటర్ అవుతాం. ఎంటర్ అయిన తర్వాత ఫోన్ చేసావా?
బాబు
చేసి ఫోన్ చేసి వచ్చావా? సీలోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకా వల వేస్తాం. సముద్రంలోకి వెళ్ళి వల వేస్తాం, చేపలు పడతాయంటావా?
సరిపోతుంది. నేను పడ్డా కానీ ఇవాళ పడలేదు.
పర్లేదా?
ఇవాళ పడలేదు వాళ్ళకి.
దివిస్ దగ్గరికి వెళ్ళి
వెళ్ళాను కానీ నా 3 గంటల వాళ్ళు పడలేదు.
పర్లేదా? ఇదే లొకేషన్, ఇదే ఐలాండ్ లోను మన హీరో సిద్ధార్థ అవి 2 మూవీ షూటింగ్ జరిగాయి. అవి ఏంటంటే ఒకటి ఓయ్ ఓయ్ సాంగ్ లో ఉంది ఒక సాంగ్ ఉంటది, తన సోలో సాంగ్ హీరోయిన్ కోసం మొత్తం సెటర్లు పెట్టి సిరి నవ్వే నవ్వుతూ ఏదో సాంగ్ అది, నాకు పాట పాడలేదు. నెక్స్ట్ అనగనగా ధీరుడు ఏదో ఒక సాంగ్ ఉంటది అనమాట. అది అనగనగా ధీరుడు మూవీలో ఉంది. శృతి హాసన్ మన సిద్ధార్థ హీరో. దీంట్లో ఫుల్ సెట్టింగ్ మొత్తం అంతా. అలాంటి షూటింగ్లు కూడా అయ్యాయి ఇక్కడ. అంటే కొంతమంది తెలుసు, చాలా మందికి తెలియదు, కానీ ఇక్కడే అని ఎక్కడో అనుకుంటారు. మొత్తం అనగనగా ఈ ధీరుడులోనైతే మొత్తం అంతా సెట్టింగే, అంటే ఒక విలేజ్ లా చేస్తారన్నమాట. ఇది సూపర్ గా ఉంటది, అంత బాగుంటది మా లొకేషన్ అన్ని. చూడండి మొత్తం ఒక ఎడారి లాగా, అటు సముద్రం ఇటు ఏరు, ఎంత బాగుంది. ఇదిగో ఇదే ఏరు. ఏరులోకి మనం ఈ తెప్ప వచ్చేస్తుంది మా ఊడు ఆల్రెడీగా. ఇలాగ వెళ్ళిపోతాం అనమాట. ఇలాగ ఇదే ఇది రూట్ అనమాట. లోనకి వెళ్ళిపోయి చేపలు ఏమైనా ఉంటే వలేస్తాం, చూద్దాం ఏం చేపలు ఉంటాయి ఉండదని చూస్తూ ఉండండి. డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఎలాంటి లోనకి ఎన్ని సన్నివేశాలు జరిగితే మాకైతే తెలియదు. గాయ్స్, పిల్ల కాలం నుంచి పెద్ద సముద్రంలోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇదే పెద్ద సముద్రంలోకి వెళ్తున్నాం మనం. ఇక్కడ ఉయ్యాల కంబలు ఆడుతుంది, ఇలా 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 కట్టది తెప్ప అయితే.
ఉయ్యాలైనా జంపాలైనా.
నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంటర్ అయిపోయాం. కెరటాలు కెరటాలు.
ఆల్రెడీ ఒక మైక్ పడిపోయింది, ఒక మైక్ ఉంది, జాగ్రత్తగా కాపాడుకోవాలి మైక్ మనం. గాలి కొంచెం ఎక్కువే ఉంది, కొంచెం ప్లేస్ కదా సముద్రం అనేది. గాలి ఎక్కువ అంటే చిన్న గాలి ఉంటే సరే పెద్ద గాలి లాగా ఉంటుంది. బాబోయ్ బాబోయ్, లోకెళ్ళి మే ఏంటి కాదు. ఎత్తు కొడితే ఏట్లో పడతాం అన్నట్టు పోతే ఇక్కడ వ్యాపారం. ఇక్కడే కొంచెం ఊపు ఎక్కువ ఉంటది, మధ్యలోకి వెళ్ళిపోతే పైకి ఎగిరి కింద పడతాం కదా, గుండెకాయ కిందకాయ అండర్వేర్ జారుతుంది, మళ్ళీ లోనికి ఎగురుతుంది. గుండెకాయ కిందకాయ అండర్వేర్ జారుతుంది, మళ్ళీ లోనికి ఎగురుతుంది. మీరు సినిమాల్లో చూసుంటారు, ఇది సినిమా కాదు, ఇది గ్రాఫిక్స్ అస్సలే కాదు, ఇది ఒరిజినల్, ప్యూర్ ఒరిజినల్ అనమాట.
ఒరిజినల్.
ఏరా వల ఎత్తప్పుడు చేపలు రావని ముందే భయపడుతున్నావు? ఆల్రెడీగా మన వాళ్ళకి చెప్పేసాను చేపలు పడతాయి పోరకు పంపిస్తాను చూసే వాళ్ళకి చెప్పాను. పడతాయి చెట్టు తను ఊరెందుకు వస్తాను అప్పుడప్పుడు. మన చేపలు మనం వండు అంటే పట్టుకొని వండుకుంటే బాగుంటది. కొన్ని ఇక్కడికి వచ్చి ఇక్కడ కొనుక్కొని ఎలా ఉంటుంది బాగోదు కదా. వాళ్ళ పొత్తమా మామూలుగా లాగడం తోలేసుకోవడం వేసుకోవడం అంతేనా పొత్తరా? అరే మినిమం కూరకు సంపాదిస్తాం దాన్ని పక్కాగా రాసి పెట్టుకుంది. నిజంగా ఈ చేపలు కానీ కూరకు కూడా సంపాదించకపోతే ఇంకెప్పుడు కూడా సరే వలకెళ్దామని సరే రావద్దు అని చెప్పి పీతలలో కొనిమంటున్నాడు రా. కొనే మాయా 2 ఓటకలు ఇస్తాం అంటున్నాడు. ఇక్కడ కొనడం మ్యాటర్ కాదు, కొంతేడు ఇప్పుడు డబ్బులు మాయా దానికి అయిపోయి దీనికి అయిపోయి మాయా పంపిస్తాను మాయా అంటాడు. అదే బాధ వీడితోని. ఒకవేళ మొత్తం వలంతా చేప పట్టేస్తే
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఏడు చేస్తాం? చిన్న తెప్ప భీములు కడతాం ఇక్కడ, తప్పించడానికి ముసలి పిలిపిస్తాం మనసుకు కోటరా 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 సరిపోదా? తగిలితే ఏ చేపలు తగిలితే పక్కాక వల అయిపోతే నేను 2 గుదులు వెళ్ళాయి. ఎన్ని గుదులు మొత్తం? పీతలు పీతలు పడితే పీతలు తగలవచ్చు, పీతలు తగలవే. ఏమన్నా రావట్లే. మొన్న చిన్నోళ్ళు లాగితే అక్కడ మమ్మల్ని లాక్కెళ్తే పీతల్లో మాసం ఎటు లేదు, డొక్కే. నిజమేరా? అన్ని పీతలు అక్కడ పీతలే ఎవడు కొనలేదు. వాళ్ళు ఒకడు ఉంటే సరిపోతుంది, కేంగలు వేసేస్తే మేకలు అదే వెళ్ళిపోతాయి. అజాగా వాళ్ళ పేర్లు తెలుసా తమ్ముడు? గొంతు పడితే కూరకు పట్టుకెళ్ళాలి విన్నాను కానీ వయసు పెట్టుకుని నిన్నే చూస్తుంటారు. ఏటగారా బోటుగా అంతే దుమాయ కక్కేసుకుంటాను. ఎవడు కొల్లడా ఆడా నేనా? తాడుబోటుకే నెల రోజులు ఉండిపోతాను అన్న అంత వంత చేప కూర ఉండినా సరే ఎండి చేప మామూలు టైంలో సరే చేపల చేత ఎండి చేప కల్పించుకుంటారు మళ్ళీ. గైస్ వల అయితే క్లైమాక్స్ కి వచ్చింది. మరి వల తీస్తాం, తాడు కడతాం. మనకు వల అయిపోయింది కాబట్టి లాస్ట్ లో ఏంటంటే ఆ తాడికి అనేది కేకలు మేకలు కట్టేసుకున్నాం అనుకో, మళ్ళీ అక్కడికి వెళ్ళేసి ఫస్ట్ ఏదో దేశం అక్కడి నుంచి ఎత్తుకొని వస్తాం. ఇది లాస్ట్ మళ్ళీ ఇది ఎత్తుతాం. ఇది తెప్ప కట్టేసుకోవాలి, కాకపోతే లేకపోతే తేలికెళ్ళిపోతుంది వల. అలాగా మనం కూడా వల పోకల ఒడిసి ఎక్కువ ఉంటే తేలిపోగల మన వల అనేది మనం తెప్పుతాం పోకంటనా. మినిమం ఇప్పుడు ఎన్ని గంటలు ఉండాలి?
ఒక అరగంట చాలా. అరగంట చాలు.
ఒక అరగంట చాలంట. చేపలు ఉంటే మనకు అరగంట కూడా చాలు. అదే బోట్లో అనుకో 3 గంటలు లాగాలి వల అనేది. తెప్ప కాబట్టి చేపలు వెళ్ళేదాన్ని లాగా
టైం అయితే అయిపోయింది మనకి. టైం అయిపోయింది, వల వేసాం కదా, వల లాగే టైం అయితే అయిపోయింది. లాగుతాం, చూద్దాం మరి ఎలాంటి చేపలు ఉంటాయి. నేనైతే ఛాలెంజ్ చేసాను మా దాని కూడా చేపలు పక్కాగా ఉంటారు. ఆ చేపలు మనం గవర్నమెంట్కి వెళ్దాం, సగం మన సత్కేళ్ళకి అయితే పార్సల్ చేసి పంపిద్దామని చెప్పాను నేను. ఉన్న చెట్లు దెబ్బ డ్యాన్స్ ఆడిచ్చేస్తుంది.
నిజంగా చేపలు
అలాగే అంటే చేపలు పడిన తర్వాత వాళ్ళ వండేద్దాం అంతా. మరి ఇంత కష్టం ఉంటది అనుకోలేదురా, సరదా అనుకున్నా కానీ నిజంగా చేతులు చెట్టకెళ్ళిపోతే చేతులు పడవ కానీ మాట్లాడిచ్చేస్తాను చెట్లో సంతోష్ గారితో. నా తరపు నుంచి మాట్లాడిచ్చాను అనుకో, పేమెంట్ చాలా ఫాస్ట్గా అవుతుంది. అవతల మీద 10 రూపాయలు ఎక్కువ ఇస్తాను మనకి, మీకు ఇచ్చేస్తాను అంతేనే. వల్ల ఉంది అది తీయడానికి అవుతుంది బయటికి అవుదా? నీట్లేసి వాళ్ళకి ఎలాంటి చేపలు ఒకటి చిన్న చేపలు దానికంటే ఎక్కువ పడతాయి. తెమడుతుంది జారు లైవ్ టేస్ట్ ఉంటుంది. సో మొత్తానికి thank you so much, ఇంకా బతికే ఉన్నావు మాకు ఇచ్చినందుకు.
గాయస్ మొత్తం అంతా వల అంతా లాగేసాం. అబ్బో బాబోయ్, నడుము పట్టేసింది. అసలు మా ఓడి చూడు ఎలాగ అయిపోయాడు పాపం. దాని కష్టం అంతా మా ఓడిదే. ఎలా ఉండి ఎలా చేశాను రా, లవర్ బాయ్ లాగా ఉండేవాడిని ఇలా చేశాను. మనకైతే 3 చేపలు అయితే పడ్డాయి. మరి ఇదిగో ఒకవేళ మొత్తం వలంతా చేప పట్టేస్తే
Flashback.
ఇంకా బతికే ఉంది, ఇది బతికి ఉంది. నీటిలో వదిలేయచ్చు కదా అనొద్దు, ఇవి వదిలినా చచ్చిపోతాయి. కష్టానికి ఇంటికి వెళ్ళి మంచిగా ఫ్రై చేసుకుని తింటే ఈ కష్టం విలువ అనేది మర్చిపోతాం అనమాట. సో చూసారు కదా, గంటన్నర ఫిషింగ్ అనమాట. సో మళ్ళీ రేపు ఏదైనా డిఫరెంట్ వీడియో అయితే చేస్తాను, సీలో కూర్చున్నా సరే ఇంక ఏదైనా వీడియో అయినా సరే. సో ఇలా చూస్తూ ఉండండి మళ్ళీ, ఇలాగే సపోర్ట్ చేయండి. ఉంటా మరి, జై హింద్.